ఏంటి ఏంటి ఓటీటీలో ఏమన్నా స్పెషల్ మూవీ ఏమన్నా చూసారా మీరు?
Hi boss,
దాన్ని
Max and Marco ఈ రెండు సినిమాలు full action thriller oriented movies అండి. ఈ రెండు సినిమాలు నచ్చిన వాళ్ళకి, అంటే యాక్షన్ థ్రిల్లింగ్ నచ్చిన వాళ్ళకి మ్యాక్స్ అండ్ Marco చాలా బాగా ఆనందాన్ని ఇస్తాయి. ఇంట్లోనే కాబట్టి బాస్ ఓటీటీ లవర్స్ ఉంటారు. ఒకటేమో సోనీ లీవ్లో, ఒకటి అమెజాన్ సమ్ Zee5లో రిలీజ్ అయింది సంథింగ్. ఒక హీరో యాక్షన్కే మారిపోయారు, ఆల్రెడీ అందరికీ తెలిసిన hero Kichcha Sudeep Max. And ఇంకొక Marco హీరో వచ్చి మన ముకుంద్, అతని పేరు ముకుంద్ కృష్ణన్ అనుకుంటా. అతను ఆల్రెడీ జనతా గ్యారేజ్ చేశారు ఎన్టీఆర్ గారితో విలన్గా. తర్వాత మన భాగమతి అనుష్క గారితో దాంట్లో హీరోగా, సైడ్ హీరోగా చేశారు. యశోద మన సమంత గారితో కూడా దాంట్లో ఒక సైడ్ రోల్ చేయడం జరిగింది. నిజంగా ఆయన తెలుగు ప్రజలకి కూడా, ఎందుకంటే రీసెంట్గా వచ్చిన సినిమా అయ్యప్ప మాలలో ఒక ఇద్దరు పిల్లలని అయ్యప్పకి కొండ మీద ఎలా తీసుకెళ్తారు, ఆ సినిమా కూడా ఇక్కడ చాలామంది పిల్లోళ్ళు అంతా చాలా బాగా చూడడం జరిగింది. కాబట్టి ఆయన Marco అంటూ ఒక విధ్వంసమైన, ఇప్పుడు మనకు ఇండియాలో the most వైలెంటెడ్ మూవీగా అది రావడం జరిగింది. నిజంగా పిల్లోలతో అయితే చూడొద్దండి, అంత వైలెంట్ ఉంటుంది. దీనిలో పిల్లోలను కూడా ఎట్టంటే కన్ను మీద కొడతారు, జస్ట్ ఈ చిన్స్ ఇవి కూడా ఇలా తీసేస్తారు. నిజంగా అంత ఘోరంగా ఉంటుంది ఆ సినిమా. కానీ యాక్షన్ నచ్చే వాళ్ళకి, అంటే హాలీవుడ్ మూవీస్ చూస్తుంటారు కదా, హాలీవుడ్ మూవీ రేంజ్లో దేనికి తగ్గట్టుగా అలాగే ఉంది మూవీ. అంత స్టైలిష్ యాక్షన్ మేకింగ్గా డైరెక్టరు నిజంగానే హాలీవుడ్ మూవీని చూసారా అన్నట్టు అనిపిస్తుంది. స్టోరీ పరంగా జస్ట్ రివెంజ్ స్టోరీ. ఒక తమ్ముడిని ఎంత ప్రేమగా చూసుకుంటే ఒక అన్న, ఇంకొక అన్న, ఇద్దరు అన్నలు, ఒక అన్న ఆల్రెడీ గ్యాంగ్స్టరు, ఒక అన్న, ఒక తమ్ముడు కొంచెం మెంటల్, అంటే అదంటారు కదా మెంటల్ హీరో, మెంటల్ నా కొడుకురా అలా టైప్ ఉంటాడు మన హీరో. కానీ వాళ్ళ తమ్ముడిని ఎవరు చంపేస్తారో తెలుసుకోవడానికి విధ్వంసం సృష్టిస్తారు. నిజంగా ఆ విధ్వంసంలో ఆ విలన్స్ కూడా జాగ్రత్త పడి హీరో ఇంట్లో దూరి వాళ్ళ అన్నని వాళ్ళ కుటుంబాన్ని అంతా నాశనం చేస్తారు. ఆ సీన్ అయితే భయ గుండెల్ని పిండేస్తుంది. నిజంగా అంత వైలెన్స్ ఏ సినిమాలో చూసిండారు మీరు. జస్ట్ ప్రతి సినిమా, పాత సినిమాలో కూడా విలన్ వచ్చి హీరో ఇంట్లో వచ్చి చంపేస్తే ఆ సీను జస్ట్ కామన్గా చూపించి వెళ్ళిపోతారు. కానీ దీంట్లో అయితే ఎంత వైలెంట్గా చూపించారంటే అంత వైలెంట్గా చూపించడం జరిగింది. Marco సినిమా జస్ట్ మీకు సోనీ లైవ్లో స్ట్రీమ్ అవుతుంది, త్వరలో ఆహాలో కూడా రాబోతుంది. అసలు ఈ సినిమా యాక్షన్ థ్రిల్లింగ్ అనే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నిజంగా ఈ Marco సినిమా చూడండి, మీకు నచ్చితే ఇంకా నెక్స్ట్ ఓటీటీ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి సినిమా మ్యాక్స్ అని చెప్పాం కదా, ఈ స్టోరీ కూడా మీరు ఖైదీ సినిమా చూసింటారు ఆల్రెడీ. ఖైదీ సినిమా ఎలా ఉండబోతుంది అంటే మొత్తం ఒక నైట్లో ఒక పోలీస్ స్టేషన్ చుట్టూ పోలీసులను కాపాడే దాంట్లో మన హీరో జస్ట్ ఒక పోలీస్ ఆఫీసర్, ఇలా ఒక నైట్ థ్రిల్లింగ్లో ఉంటుంది. ఈ మ్యాక్స్ స్టోరీ కూడా సేమ్ ప్యాటర్న్లో తీస్తారు. అంటే కిచ్చా సుదీప్ స్టోరీ మొత్తం డిఫరెంట్ పెట్టేశారు. అంటే ఒక మినిస్టర్, ఇద్దరు మినిస్టర్ల కొడుకుల్ని కిడ్నాప్ అంటే అరెస్ట్ చేసి హీరో అందరికీ తెలిసి అక్కడ మొత్తం గ్యాంగ్ రౌడీస్ వచ్చేసి ఎట్టా హీరో వాళ్ళని ఎదుర్కొన్నాడు, ఏం ప్లాన్. దీంట్లో వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఉన్నారు, సునీల్ గారు ఉన్నారు. వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఒక క్రైమ్ ఆఫీస్ జోనల్లో ఉంటారు, కానీ విలన్స్కి సపోర్ట్ చేస్తుంటారు. మన సుదీప్, కిచ్చా సుదీప్ గారు అండ్ వరలక్ష్మి శరత్ కుమార్ వచ్చే సన్నివేశాలు కానీ బాగుంటాయి. అండ్ సునీల్ కూడా దీంట్లో ఒక విలన్గా చేయడం జరిగింది. జస్ట్ మనకు అక్కడ తెలిసింది ముగ్గురే, వరలక్ష్మి శరత్ కుమార్ గారు, సునీల్ గారు అండ్ మన కిచ్చా సుదీప్, వీళ్ళు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు జస్ట్ ఎవరు తెలీదు. అంతా ఒక నైట్లో జరిగే స్టోరీ భయ్య. ఖైదీ ప్యాటర్న్ చూసిన వాళ్ళకి కూడా నచ్చుతుంది, ఎందుకంటే ఎంత థ్రిల్లింగ్ ఉంది, కొంచెం ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. మ్యాక్స్ కూడా ఓటీటీలో ఉంది ఆల్రెడీ. ఇది ఓటీటీ లవర్స్కి ఇంకా బాగా నచ్చుతుంది తెలియపరుస్తూ మ్యాక్స్ కూడా మీకు యాక్షన్ లవర్స్కి ఈ రెండు సినిమాలు బాగా నచ్చుతాయి. ఈ రెండు సినిమాల్లో మీకు ఏ సినిమా నచ్చిందో కింద కామెంట్లో తెలియజేయండి. సైనా.